Chittoor జిల్లా పలమనేరులో ఊపందుకుంటోంది కాంగ్రెస్ పార్టీ. పలమనేరు నియోజకవర్గంలోని పలు మండలాల్లో కాంగ్రెస్ పార్టీ శివశంకర్ను ప్రజలు ఆదరిస్తున్నారని శివశంకర్ అన్నారు. ఏ మండలంలో కానీ ఏ పంచాయతీలో కానీ వెళ్ళినా వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలను చెప్తున్నారని, నియోజకవర్గంలో ఏమాత్రం అభివృద్ధి జరగలేదని ప్రజలు అంటున్నారని శివశంకర్ అన్నారు. ఈరోజు కొన్ని పంచాయతీల్లో పర్యటించిన శివశంకర్ను కొంతమంది గ్రామాల్లో ఆయన నిలదీసి, మీరు కూడా గతంలోనే పలమనేరు ఎమ్మెల్యే వెంకటగౌడ్ ఇదే విధంగా వచ్చి మీకు మేము అండగా ఉంటామని చెప్పి మాయమాటలు చెప్పి మా పంచాయతీలో ఏమాత్రం అభివృద్ధి చేయలేదని, మా గ్రామంలో ఈసారి ఎమ్మెల్యే వస్తే ఖచ్చితంగా నిలదీస్తామని, అలాంటి వ్యక్తిని ఓటు రూపంలో బుద్ధి చెప్తామని అంటున్నారు. మీరు కూడా అలాంటి వారాలని ప్రశ్నించగా ఆయన, నేను ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో పుట్టిన వ్యక్తిని, నేను మీకు సేవ చేసుకోవడానికి వచ్చాను తప్ప నాకు రాజకీయ అవసరం లేదన్నారు. మీరు నన్ను ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, నేనేంటో నిరూపిస్తానని శివశంకర్ అన్నారు. ప్రజలకు శివశంకర్ హామీ ఇవ్వడంతో ప్రచారంలో దూసుకుపోతుంది.
ఇక సావో రేవో తెలియక సమర శంఖమూదినాడు శంకరన్నా. ఇక సావో రేవో తెలియక సమర శంఖమూదినాడు శంకరన్నా. ఏ ఉన్నది రా అన్న వెంట ఉరకలెత్త యువతరమాగ్నికణాన్ని ఆపడమింకా ఎవ్వడితరం. అన్నం పెట్టే రైతుకు అండదండనివ్వగా, కార్మికులు కర్షకుల కన్నీళ్లను తుడువగా, పలమనేరులోన పుట్టి పెరిగిన సిన్నోడు గత 10 ఏళ్లుగా ఈ మట్టికి సుట్టం అయినాడు. పల్లె పల్లె ఇల్లు ఇల్లు.
వేలాది మందిగా తరలొచ్చినారు మన నామినేషన్ సభకి. గుండుబాయి దగ్గర నుండి అద్భుతంగా 20,000 20,500 మంది వచ్చినారని చెప్తా ఉన్నారు జనాలంతా, ప్రెస్ వాళ్ళు అందరూ చూసి. నాకే ఆశ్చర్యమవుతా ఉంది. పలమనేరంతా బ్లాక్ అయిపోయిందంట, స్తంభించిపోయింది. అరే కాంగ్రెస్ పార్టీకి యా ఈదులో చూడు జనమే, అన్ని ఈదుల్లోన రెండు పార్టీలు ఒక ఈదులో పెడితే పలమనేరు ఈదులన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఈదులన్నీ సందు లేకుండా, ఇసుకేస్తే రాలకుండా పలమనేరు జన సంద్రం అయిపోయింది. అక్కడ నామినేషన్ కార్యం ముగించుకొని మొట్టమొదటిగా రాయలపేటకు వచ్చినాము. నామినేషన్ కార్యం అయిన తక్షణమే ఆల్రెడీ పెద్ద పంజాని మండలంలో ప్రతి గ్రామంలోన ఫిక్స్ అయిపోయినారు ఓటర్లు అందరూ. ఈ గ్రామము ఆ గ్రామము అని కాదు, మన కెలవాతు నుండి దాదాపు పంజాని వరకు ఇక్కడ ఉన్న గ్రామాలు కానీ, ఇక్కడ బతలాపురము ఈ పక్క ఇటుకనెల్లూరు కానీ, ఈ పక్కంతా పుంగునూరు బార్డర్ వరకు మొత్తం అందరూ ఈరోజు కాంగ్రెస్ రావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి గ్రామానికి తిరుగుతూ ఉన్నాము, ప్రతి గ్రామంలోన ప్రతి మనిషిని అడుగుతూ ఉన్నాము, ముందరుండే రెండు పార్టీలు ఏం చేస్తూ ఉన్నాయని. అన్నా ముందరుండే రెండు పార్టీలు ఏం చేస్తా ఉన్నాయి మళ్ళీ మాట్లాడదాము, ఫస్ట్ మాకు వారం ఇంకా నీళ్ళు లేవన్నో అని నోరు కొట్టుకుంటా ఉన్నారు.
అయ్యో ఏమమ్మా ఏమి అభివృద్ధి గురించి ఏమన్నా చెప్పండి అమ్మా అంటే, అన్నా ఇప్పటికీ చెంబులు ఎత్తుకొని ఆరు చెట్టులోకి పోతా ఉన్నామన్నా, మాకెవరు టాయిలెట్లే కట్టిలేదు, ఒక టాయిలెట్ వ్యవస్థ కూడా లేదు అన్నా, రచ్చి రచ్చి అయిపోతా ఉంది ఊర్లో, రోడ్లంతా కూడా రచ్చి రచ్చి అయిపోతా ఉంది. వానొస్తే రచ్చి రచ్చి అయిపోతూ ఉండదు. ఈ విధంగా కనీసం రోడ్డు వ్యవస్థ కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, తాగునీటి వ్యవస్థ కానీ, సాగునీటి వ్యవస్థ అయితే ఇంక దేవుడు ఎరుకు. రైతులందరూ వదిలేసి పోయి వాచ్మ్యాన్ల పనులు చేసుకుంటా ఉన్నారు. పెద్ద పెద్ద రెడ్లు, కాపోళ్ళు, నాయుళ్ళు, కమ్మనాయుళ్ళు అందరూ వాచ్మ్యాన్ పనులు చేసేదానిక గౌరవార్థకంగా బతికిన వాళ్ళు. 20 ఎకరాల పొలము ఎండిపోయి బీడైపోయింది. దీనికన్నిటికీ మన హంద్రినివా కాలువ కానీ, మళ్ళీ మన నది కానీ, కౌండిన్య నది కానీ, ఇవన్నీ మార్గాలు ఉన్నాయి. మంచి మనసుతో ఆలోచన చేసి మన హంద్రినివా కాలువ, కౌండిన్య నది అన్ని అనుసంధానం మన పలమనేరుకు తీసుకొని వస్తా. చేయి గుర్తు కోటేయాల, వాయినాల వీణాల ఇద్దరిని పక్కన పెట్టి కాంగ్రెస్ కోటేయండా, తప్పకుండా అభివృద్ధి పనులు చేసుకున్నాము. అభివృద్ధి పదంలో మనమందరూ పదామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. నల్లగొట్లపల్లి శివశంకర్.
ఏ దుర్మార్గుల గుండెల్లో నిదురబోయే సింహం, వాళ్ళ వినీతిని నిలదీయగ దూసినాడు ఖడ్గం. వాళ్ళ మాట వీళ్ళ మాట ఎన్నాళ్ళని విందం, ఇక మన కోసం మనం చట్ట సభల్లోన ఉందాం. పేదవాడి గుండెల్లో పండుగ దేవంగా, విద్యార్థులు మహిళలకు భద్రత నివ్వంగా, అడుగేశాడు చూడు దండి ధైర్యంగా, అన్ని దైవాలు తనకు అండై నిలువంగా. జనమే నా జెండా జెండా అంటున్నాడు శంకరన్న, జనమే నా జెండా జెండా అంటున్నాడు శంకరన్న. ఇక చేయి చేయి కలిపి చైతన్యంతో కదలమండు శంకరన్న, ఇక చేయి చేయి కలిపి చైతన్యంతో కదలమండు శంకరన్న.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.